హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ రోజు మనం Naziya Sewing Machine లో ఉన్నాం. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
సార్, మన షాప్ పేరు, అడ్రస్ చెప్పండి.
నా షాప్ పేరు Naziya Sewing Machines అన్న. LB Nagar metro station, pillar number 1682 దగ్గర లెఫ్ట్ సైడ్ బాలాజీ స్వీట్ హౌస్ ఉంటది. అది గలీకి వస్తే ఫస్ట్ రైట్ లో ఉంది నా Naziya Sewing Machine.
అన్న, స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది?
స్టార్టింగ్ నా దగ్గర 5000 నుంచి ఉంది అన్న.
5000.
5000 నుంచి స్టార్ట్ ఉంది నా దగ్గర. ఇంకా ఒకటి బెనిఫిట్, నా దగ్గర టేబుల్ టాప్ మషిన్స్ కావాలంటే నా దగ్గర 3300 నుంచి స్టార్ట్ అయ్యాయి. టేబుల్ టాప్ అంటే ఇట్లా చిన్న మషిన్ ఉంటది. దీనిలో కింద బేస్ ఇస్తా, పైన కవర్ ఇస్తా, ఒక మోటార్ ఇస్తా. అట్లా 3300 నుంచి నా దగ్గర స్టార్ట్ ఉంది. దీని తర్వాత స్టాండ్ తోని కావాలన్నా నా దగ్గర 5000 నుంచి స్టార్ట్ ఉంది. ఇక్కడ చాలా కస్టమర్ కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇది ముందు చాలా వీడియోలో నాది చెప్పిన కొంచెం ఒక్కొక్క కస్టమర్ కన్ఫ్యూజ్ అవుతుంది. అన్ని కస్టమర్ కన్ఫ్యూజ్ అయితే లేదు. అన్ని కస్టమర్ అర్థం అవుతుంది, ఒక్కొక్క కస్టమర్ కన్ఫ్యూజ్ అయిపోతుంది. వాళ్ళ కోసం కూడా ఈ రోజు నేను క్లియర్ చెప్తున్నా. నా దగ్గర మషిన్ ఉంది, 3300 రూపీస్ లా టేబుల్ టాప్ మషిన్ వస్తది, చిన్న మషిన్ వస్తది, జుక్కి బ్రాండ్ వస్తది. ఆర్ ఇది నా దగ్గర స్టాండ్ తోని కావాలా, చాలా కస్టమర్ స్టాండ్ తోని కావాలా, స్టాండ్, టేబుల్, మషిన్ మొత్తం సెట్ కావాలా, అది నా దగ్గర 5000 నుంచి స్టార్ట్ ఉంది. సో ఇప్పుడు నేను అన్ని మషిన్ నేను చూపిస్తా. 5000 ల మషిన్ ఏముంది, 3300 ల మషిన్ ఏముంది, ఆర్ 8000 ల మషిన్ ఏముంది, 7000 ల మషిన్ ఏముంది, ఆల్ టోటల్ మషిన్ ఈ రోజు చూపిస్తా. ఈ వీడియో ఈ రోజు నేను చేస్తున్న ఫుల్ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే ఆల్ మషిన్ కోసం అందరికి చూపియాలా, అందరి మషిన్ ఒక్కొక్క మషిన్ చూడాలా. ఒక్కొక్క మషిన్ చూస్తే ఒక్కొక్క ఐడియా వస్తది, ఏ మషిన్ మంచిగా ఉంది, ఏ మషిన్ కొనుక్కోవాలా, ఏం క్వాలిటీ ఉంది మషిన్స్, ఈ అన్ని నేను వెరైటీ వెరైటీగా అన్ని నేను చెప్తా ఈ రోజు. అన్ని మషిన్ కోసం అన్ని నేను చెప్తా ఈ రోజు వీడియో. అది నాకు ఛానల్ ఇప్పుడు నా వీడియోస్ అయితే స్కిప్ చేయవద్దు, మొత్తం చూసి చూసుకోండి ఒకసారి. క్వాలిటీ అనేది క్లియర్ గా చెప్తున్నా చూడండి. ఫస్ట్ క్లాస్ అనేది చూడండి, ఇది జుక్కి ఇప్పుడు చెప్పినా, ఈ జుక్కి క్వాలిటీ. ఇది టేబుల్ టాప్ కావాలా 3300కు వస్తుంది. కింద బేస్ వస్తది, పైన కవర్ వస్తది, చిన్న ఒక మోటార్ కూడా ఇస్తాను నేను, యోగ్ కంపెనీ మోటార్ కూడా ఇస్తాను. దీంతో నీకు 3300కు వస్తుంది. ఇది మొత్తం స్టాండ్ కూడా అన్ని వద్దు నాకు, ఈ స్టాండ్ కావాలా, ఈ స్టాండ్, మషిన్, టేబుల్ ఇవన్నీ సెట్ కావాలంటే నీకు 5000కి ఇది వస్తుంది.
5000 కంప్లీట్ సెట్.
కంప్లీట్ సెట్ వస్తుంది. ఇప్పుడు నాకు దగ్గర రంజాన్ స్పెషల్ ఆఫర్ నడుస్తుంది ఓన్లీ సింగర్ మషిన్ మీద. సింగర్ డొమెస్టిక్ మషిన్ ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు, నాకు ఇంట్లో ఇట్లా పక్క పెట్టి చేయాలా, ఇట్లా చేయాలా, ఇట్లా నడవాలా మషిన్స్, ఇవన్నీ చాలా క్వశ్చన్స్ ఉంది. సో ఈ అన్ని క్వశ్చన్స్ కి నేను ఇప్పుడు వాళ్ళకి క్లియర్ చెప్తున్నా. ఇది చూడండి, డొమెస్టిక్ మషిన్. ఇది హోమ్ పర్పస్ కి నీకు ఇంట్లో ఎట్లా కావాలో అట్లా చేసుకోవచ్చు. దీనిలో జీన్స్ కూడా కుట్టుకోవచ్చు. దీనిలో 70 వాట్స్ మోటార్ ఉంటుంది, 800 స్టిచ్చింగ్ పర్ మినిట్ వస్తుంది. ఇది చూడండి, ఇది క్వాలిటీ వస్తుంది. ప్లస్ దీనిలో ఏం డిఫరెన్స్ ఉంది, ఇది మషిన్ మీకు ఎక్కడ కావాలో అక్కడ పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, పీకో చేసుకోవచ్చు, ఫాల్ చేసుకోవచ్చు, కాజా చేసుకోవచ్చు, డిజైన్ చేసుకోవచ్చు. అన్ని చాలా వెరైటీ ఉంది దీనిలో చేసుకోవచ్చు మీరు. సో ఇవన్నీ సిస్టమ్స్ నా దగ్గర. దీనిలో MRP 2605, model number చూడండి, 2605 మోడల్ నెంబర్ ఉంది. దీనిలో నా దగ్గర బంపర్ ఆఫర్ ఉంది.
45% డిస్కౌంట్ ఇస్తున్నాను నేను ఈ మషిన్ మీద. 45%. ఆల్ ఓవర్ ఇండియాలో ఎవరు ఇయ్యరు 45%. నేను 45% డిస్కౌంట్ ఇస్తున్నా. దీనిలో ఎంఆర్పి ఉంటుంది 25,000. దీనిలో నేను 45% డిస్కౌంట్ ఇస్తున్నా. దీనిలో ఇంకా తర్వాత నా దగ్గర ఉంది ఉషా సింగర్ లా 1304 మోడల్స్. చూడండి, ఇది కూడా చూపిస్తున్నా. ఇది ఉంది 1304 మోడల్. దీన్ని కూడా నేను ఇస్తున్నాను 25% డిస్కౌంట్. 25% డిస్కౌంట్ వస్తుంది. నా దగ్గర wholesale price, all machine, all total machine నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నా నేను. ఎవరికి అవసరం లేదు, తొందర తొందర రాండి. ఇది రంజాన్ స్పెషల్ నడుస్తుంది. ఇది 4 రోజు, 6 రోజు, 5 రోజే ఉంది. ఇప్పుడు అయిపోతుంది 5 రోజుల. ఇది ఆఫర్ ఇప్పుడు నడుస్తుంది. ఇప్పుడు నా దగ్గర సింగర్ అప్లై కూడా ఉంది. వాళ్ళు కూడా చూపిస్తారు. వాళ్ళు కూడా మొత్తం క్లియర్ చెప్తారు. ఇప్పుడు నేను ఓన్లీ ఇట్లా మషిన్ కోసం చెప్పిన, ప్రైస్ చెప్పేసిన. ఇప్పుడు సింగర్ వాళ్ళు మీకు మొత్తం క్లియర్ చెప్తారు. సింగర్ అప్లై ఉంది, వాళ్ళతో కూడా ఫోన్ ఇస్తున్నా, వాళ్ళతో కూడా మాట్లాడదాం.
ఇప్పుడు మన దగ్గర నాజియా సీయింగ్ మిషన్ లో బెస్ట్ ఆఫర్ నడుస్తుంది సింగర్ మీద. ఇది చూడండి, సింగర్ సీయింగ్ మెషిన్స్ ఉంది, 2605 మోడల్స్ ఉంది, తర్వాత 1304 మోడల్స్ ఉంది. దీని మీద ఉగాది అండ్ రంజాన్ స్పెషల్ ఆఫర్ నడుస్తుంది. దీంట్లో ఏంటంటే మీకు 25 to 45% discount ఇస్తున్నారు ఆన్ ఎంఆర్పి మీద. సో మోడల్ ఇట్లా ఉంటుంది. ఇది చాలా మల్టీపర్పస్ ఈజీ మిషన్ ఉంటుంది. ఇది మీరు ఇంట్లో హోమ్ పర్పస్ అయినా షాప్ పర్పస్ అయినా మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవాలంటే బెస్ట్ మెషిన్ ఉంది. ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కాబట్టి తొందరగా విజిట్ చేయండి, మీకు బెస్ట్ ఆఫర్లో పర్చేజ్ చేసుకోవచ్చు.
అన్న, నెక్స్ట్ కలెక్షన్.
నెక్స్ట్ ఇది విద్య ఉంది, విద్య లింక్ మోడల్ మషిన్స్. ఇది నా మార్కెట్ లో చూడండి, 7500 ఉంది. నా దగ్గర ఇప్పుడు డిస్కౌంట్ ఆఫర్ నడుస్తుంది. 7500, 10% డిస్కౌంట్ చేస్తున్నా దీని మీద. దీని మీద 10% డిస్కౌంట్. ఇది జుక్కి లింక్ మోడల్ ఉంది. ఇది నీకు మార్కెట్ లో ఉంది 6800 ఉంది. ఇది దీనిలో కూడా 10% డిస్కౌంట్ ఇస్తున్నాను నేను. దీని తర్వాత ఇది ఉషా. ఉషా మార్కెట్ లో 7800 ఉంది. దీనిలో కూడా నేను 10% డిస్కౌంట్ చేసేస్తున్నా. ఇది తర్వాత శీలా. శీలా మషిన్ ఇది నా దగ్గర <clears throat> 6800కి వస్తుంది. ఇది లింక్ మోడల్ మషిన్ ఇది. దీని తర్వాత హేమ. ఇది హేమ నా దగ్గర వస్తుంది. ఇది 6500 ఉంది. దీనిలో కూడా నీకు 10% డిస్కౌంట్ ఇస్తున్నా. అన్ని కంప్లీట్ సెట్ స్టాండ్ తోని చెప్తున్నానండి. ఇవన్నీ స్టాండ్ తోని చెప్పిన విత్ ఇప్పుడు డిస్కౌంట్ నడుస్తుంది. దీని మీద డిస్కౌంట్ చేసి కస్టమర్ కి చెప్తున్నా. ఇక్కడ వస్తే కూడా డిస్కౌంట్ చేసే చెప్తా నేను. ఇది కాదు నువ్వు వచ్చినాక నువ్వు అడుగు అడుగు డిస్కౌంట్ చేయాలంటే లేదు, నేను ఫస్ట్ డిస్కౌంట్ చేసి చెప్పేస్తాను నేను. సో ఇది ఉంది నా దగ్గర హేమ లింక్ మోడల్. ఇది కూడా నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ₹6500. నెక్స్ట్ ఇది నా నాజియా, నా సొంతం బ్రాండ్ ఇది, నా సొంతం మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. ఇది ఢిల్లీలో ఉంది, ఢిల్లీలో ఫిట్టింగ్ అవుతుంది ఇది. Are machine చూడండి, నాజియా డీలక్స్ మోడల్ మషిన్స్, చాలా హెవీ మషిన్ ఇది. నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ₹7200 దీనిలో ఉంది. దీనిలో నేను డిస్కౌంట్ ఇంకా ఏం లేదు. డిస్కౌంట్ పడితే నీకు 20 ఐటమ్ నేను గిఫ్ట్ ఇస్తున్నా. దీనిలో 20 ఐటమ్ ఏమేమి ఇస్తున్నా? ఒక మోటార్ ఇస్తున్నా, ఒకటి సీజర్ ఇస్తున్నా, are needles, bobbins, scales, ఇవన్నీ ఐటమ్స్ నేను దీనికి గిఫ్ట్ ఇస్తున్నా. 20 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా దీనిలో. 20 ఐటమ్ అది మీరు కొనుక్కోవాలంటే 2000 రూపాయలు అవుతుంది. అది నీకు ఫ్రీ గిఫ్ట్ వస్తుంది నీ నాజియా బ్రాండ్ లో. నువ్వు నాజియా ఏం బ్రాండ్ తీసుకుంటే గిఫ్ట్ వస్తుంది. ఇది మషిన్ అయితే నా దగ్గర ₹7200.
ఇది Naziya 95 T10 machines models. ఇది చాలా హెవీ మషిన్స్. ఇది చిన్న పెద్ద మషిన్ చూడండి, చాలా స్మూత్ ఉంటుంది మషిన్స్. మషిన్ చాలా హెవీ ఉంటుంది, సౌండ్ ఏమి ఉండదు నాజియా బ్రాండ్ కి. Are machine ఇది ఎంత దుడ్డు కావాలంటే దుడ్డు కూడా కొట్టుకోవచ్చు, ఇంత దుడ్డు కూడా కొట్టుకోవచ్చు. Jeans, pants, ladies blouses all బట్టే దీని మీద కుట్టుకోవచ్చు. ఈజీ ఈజీ వెళ్ళిపోతుంది. ఇది నా నాజియా బ్రాండ్ హెవీ మషిన్ ఇది. నాది ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది ఓన్లీ ₹9,500. దీనిలో మీకు గిఫ్ట్ ఇస్తున్నా. గిఫ్ట్ ఏమి వస్తున్నా? 23 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా. మోటార్, సీజర్ ఇవన్నీ ఇస్తున్నా. దీనిలో 23 ఐటమ్ గిఫ్ట్ వస్తుంది దీనిలో. ఇది Nazia 95 T10 models machines, ₹9,500.
ఇక్కడ మా దగ్గర లిమిటెడ్ ఆఫర్ వచ్చేసి ఇప్పుడు సింగర్ మీద ఆఫర్ తీసుకొచ్చినామండి. ఉగాది రంజాన్ ఆఫర్ తీసుకొచ్చినామండి. దీని మీద మీకు దీని మోడల్ నెంబర్ వచ్చేసి 2605 అండి. ఈ machine home purpose best option అండి. ఇది పండగ ఆఫర్, లిమిటెడ్ ఆఫర్ అండి. ఇది 40% ఆఫర్ ఇస్తున్నాం మీకు. మీరు ఎక్కడ విలేజెస్లో ఉన్నా కానీ మీకు ఆర్డర్ చేసుకోవచ్చు. కార్గో ఫెసిలిటీస్ ఉంది. కార్గోలో మీకు మిషన్ కార్గోలో ఇక్కడ వేస్తే అక్కడ మీరు కార్గోలో తీసుకోవచ్చు. విలేజెస్ నుంచి అయినా కానీ ఓన్లీ కార్గో ఛార్జెస్ పే చేసుకుంటే సరిపోతుందండి. మిషన్ కాస్ట్ వచ్చేసి మిషన్ రేట్ మీద 40% డిస్కౌంట్ ఇస్తున్నాం అండి. ఇది లిమిటెడ్ ఆఫర్, ఓన్లీ పండుగ గురించి ఇస్తున్నాం, రంజాన్ ఉగాది పండుగ.
ఈ రోజు నా దగ్గర కస్టమర్ చాలా దూరం నుంచి వచ్చిండు. ఇది ఉషా S2 machine కి వచ్చిండు. ఉషా S2 machine వాళ్ళకి ఇచ్చిన, ఇప్పుడు వాళ్ళకి గిఫ్ట్ కూడా ఇస్తున్నా. వాళ్ళతో మాట్లాడదాం కూడా. చూడండి, ఈ అన్ని గిఫ్ట్ ఇస్తున్నా అన్నకి. ఒకటి బెడ్షీట్ ఇస్తున్నా, ఒకటి సీజర్ ఇస్తున్నా ఈ అన్నకి ఇచ్చిన. సరే, ఈ అన్నతో కూడా మాట్లాడుతూ. ఈ అన్న ఇక్కడ నుంచి వచ్చిండు. అన్న, ఇక్కడ నుంచి వచ్చిన మీరు?
భూపాలపల్లి అండి, మెడికల్ భూపాలపల్లి నుంచి వచ్చిన. వీడియో, ఈ అన్నయ్య వీడియో చూస్తున్నాం మేము ఇప్పటికి డైలీ చూస్తుంటే నచ్చి ఒక బాగుందిలే అని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి తీసుకున్నాం. ఒక సీజర్ బెడ్షీట్ ఫ్రీ ఇచ్చారు, తీసుకున్నాం.
ఇప్పుడు నేను ఇండస్ట్రియల్ మెషిన్ కోసం చెప్తున్నా. ఆరు వీడియో ఆల్రెడీ నేను ఇండస్ట్రియల్ మెషిన్ కోసం పెడుతూనే ఉంటున్నా. ఇప్పుడు కూడా మళ్ళీ ఇప్పుడు లాస్ట్ ఉంది రంజాన్, ఇది దీనికోసం ఇప్పుడు మళ్ళీ పెడుతున్నా. లాస్ట్ రంజాన్ వరకు ఆఫర్. ఇప్పుడు చూడు, డైసన్ జపాన్ మషిన్స్ ఇది. దీనిలో కూడా బెడ్షీట్ are Caesar gift ఇస్తున్నా. చూడండి, డైసన్ జపాన్ మషిన్స్. దీని తర్వాత నా దగ్గర ఉంది ఇది మైకీ Q1 machine ఉంది. దీనిలో కూడా నేను గిఫ్ట్ ఇస్తున్నా. ఒక బెడ్షీట్, ఒక సీజర్ ఇస్తున్నా. దీని తర్వాత ఈ విద్య ఉంది, విద్య కూడా ఇస్తున్నా. ఇది ఒకటి మైకీ ఉంది, జాకీ ఇది కూడా ఉంది నా దగ్గర. టీసోల్ కంపెనీ ఉంది, టీసోల్ కంపెనీ కూడా ఇస్తున్నా. జోజే కంపెనీ ఉంది, జోజే కంపెనీ కూడా ఇస్తున్నా నేను. సో ఇవన్నీ నాకు దగ్గర మషిన్ ఉంది. మళ్ళీ సింగర్ ఉంది, సింగర్ ఉంది నా దగ్గర, జాక్ ఉంది, ఆల్ బ్రాండ్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీకు ఏ మషిన్ కావాలో మీ ఇండస్ట్రీలో నా దగ్గర రండి. ఒక్క మషిన్ నుంచి నీకు 100 మషిన్ కావాలంటే నేను ఇస్తాను మషిన్స్ మీకు. మీకు ఎవరైనా కంపెనీ కూడా పెడుతున్నారు, ఒక 20 మషిన్, 30 మషిన్, 50 మషిన్స్ కావాలంటే నా దగ్గర నేను ఐడియా ఇస్తా. ఎట్లా చేయాలా, ఎట్లా రన్నింగ్ చేయాలా అన్ని ఐడియా కూడా ఇస్తా, మషిన్ కూడా ఇస్తా. నీకు మషిన్ నా దగ్గర హోల్సేల్ రేట్ ఇస్తా నేను. అందరు కంపెనీ వాళ్ళు పెట్టే వాళ్ళకి అందరికి నేను హోల్సేల్ కంపెనీ రేట్ ఇస్తా మషిన్స్. నేను ఎక్కువ లాభం ఏం తీసుకోను, హోల్సేల్ ప్రైజెస్ చేస్తా. నేను ఇచ్చే రేట్ ఎవరి దగ్గర మీకు ఉండదు. క్వాలిటీ కూడా ఇస్తా. మషిన్ అయితే నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది నా దగ్గర. నా అడ్రస్ ఉంది LB Nagar metro station, pillar number 1682 దగ్గర, left side Balaji sweet house. అది గలీకి రావాలా, గలీకి వస్తే ఫస్ట్ రైట్ లా ఉంది Naziya Sewing Machine.